డోన్ పట్టణంలో ఘనంగా నిర్వహించడానికి డోన్ పట్టణపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ డోన్ పట్టణంలో ఉన్నటువంటి పుర ప్రముఖులతో ఆహ్వాన సంఘాన్ని గత నెలలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆహ్వాన సంఘం గౌరవాధ్యక్షులుగా ఉద్యమ నాయకుడు, ఎస్టీయు రాష్ట్ర మాజీ అధ్యక్షులు సన్మూర్తి గారు, ఈ మహాసభల అధ్యక్షుడిగా ఈ డోన్ పట్టణంలోనే అనేక ఉద్యమాలకు నాయకత్వం వహించి సొసైటీ చైర్మన్గా, సింగిల్ విండో సొసైటీ చైర్మన్గా, సర్పంచ్, ఎత్తుపేట సర్పంచ్గా పనిచేసినటువంటి రామాన్యాల్ని ఈ మహాసభల ఆహ్వాన సంఘం అధ్యక్షుడిగా, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా ఇక్కడ Dhone municipal councillor, Cpi party నాయకుడు, కార్మిక పక్షపాతి కమిటీ సుగ్గయ్య గారిని ఆహ్వాన సంఘం ప్రధాన కార్యదర్శిగా, అదేవిధంగా ఆర్గనైజింగ్ కార్యదర్శిగా ఈ టౌన్ పార్టీ కార్యదర్శి మోటా రాముడు గారు, అదేవిధంగా ఈ మహాసభల కోశాధికారులుగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు రాధాకృష్ణ గారు, మండల పార్టీ కార్యదర్శి సుగ్గయ్య గారు, నారాయణ గారిని తో పాటు ఈ పట్టణంలో ఉన్నటువంటి విద్యా సంస్థల యజమానులు, అదేవిధంగా హాస్పిటల్ అధినేతలు, అదేవిధంగా రాజ రాజకీయ నాయకులు ఈ మహాసభల ప్యాటర్న్స్ గా గతంలో ఆర్థిక మంత్రిగా పనిచేసిన రాజేంద్రనాథ్ రెడ్డిని, ఇప్పుడు ఎమ్మెల్యేగా కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి సూర్యప్రకాష్ రెడ్డి గారిని, ఈ పట్టణంలో ఉన్నటువంటి పుర ప్రముఖులందరితో కలుపుకొని ఈ మహాసభల విజయవంతం కోసం ఒక కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒకే ఒక ఉద్దేశం, ఈ జిల్లాలో సమగ్ర అభివృద్ధి కోసం, ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక నూతన పరిశ్రమల కోసం, పెండింగ్ లో ఉన్నటువంటి ప్రాజెక్ట్ ప్రాజెక్టుల సాధన కోసం, నూతన ప్రాజెక్టుల సాధన కోసం, విద్యా వైద్య రంగాల్లో అగ్రికల్చర్ యూనివర్సిటీ కోసం, అదేవిధంగా ఈ రోజు ఉన్నటువంటి మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి మెడికల్ ఈ హాస్పిటల్ని అనేక వసతులు కల్పించి పేద ప్రజలకు వైద్య సౌకర్యాలు కల్పించేందుకోసం, ఈ జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులు, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాల కోసం, ఇలాంటి అనేక సమస్యల పరిష్కారం కోసం జూలై ముప్పై ముప్పై ఒకటి తేదీ జరగబోయేటువంటి మహాసభలు వేదిక కానున్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఈ డోన్ పట్టణ ప్రజానీకం ఉద్యమాలకి, ఎన్నో పోరాటాలకి నాయకత్వం వహించి ఎన్నో ఒడిదుడుకులకి, ఈరోజు కరోనా సమయంలో కానీ, లేదా అంతకన్నా ముందు ఉన్నటువంటి కర్నూలు వరదలలో కానీ, లేదా ఎవరు ఏ ప్రాంతానికి వచ్చినటువంటి ఆపదల్లో ఉన్నా డోన్ పట్టణ పుర ప్రముఖులకు ఆదుకోవడానికి, మంచి ఆతిథ్యం వేయడానికి ఒక వేదిక. కాబట్టి డోన్లో జరగబోయేటువంటి జిల్లా మహాసభలకి ఇరవై తొమ్మిది మండలాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ దాదాపు మూడు వేల మంది పార్టీ సభ్యుల్ని ఇక్కడ సమీకరించి ఈ డోన్లో మరింతగా ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం చర్చించేందుకు డోన్ వేదిక కానుంది. కాబట్టి ఈ మహాసభలను విజయవంతం చేయవలసిందిగా డోన్ ప్రజానీకాన్ని కోరుతా ఉన్నాం. దీనికి ఆర్థికంగా అదేవిధంగా వాళ్ళ ఏ చేదోడుగా పోలీసు కానీ, ప్రెస్ కానీ, లేదంటే ఏ చిన్న సమస్య వసతులకు సంబంధించినటువంటి వారు కానీ ఇవన్నీ కూడా కల్పించే దానికోసం డోన్ ప్రజానికి మాకు అవకాశం, కమ్యూనిస్ట్ పార్టీకి అవకాశం కల్పించాలని చెప్పేసి పత్రికా మీడియా పరంగా కానీ ఈ మహాసభల విజయవంతం కోసం తమ వంతుగా సహాయ సహకారాలు అందించాల్సిందిగా మరొకసారి డోన్ ప్రజానికానికి, పుర ప్రముఖులకి, వ్యాపారవేత్తలకి, విద్యా సంస్థల అధినేతలకి, హాస్పిటల్ అధినేతలకి, అన్ని వర్గాల ప్రజానీకం చేదోడుతో ఈ మహాసభ నిర్వహణకి ఖచ్చితంగా కృషి చేయవలసిందిగా, దానికి ప్రోత్సాహం ఇవ్వాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం.
వెనకబడినటువంటి డోన్ ప్రాంతంలో నిరంతరం కూడా కరువు కాటకాలు నిరంతరం కూడా మరి మన సహజ సిద్ధంగా ఇక్కడ ఉన్నటువంటి కృష్ణా నదీ జలాలు వాటిని ఈ నంద్యాల జిల్లాలో వాటిని పారించేందుకు, ఆ జలాలను సద్వినియోగం చేసుకునేందుకు ఇక్కడ ఉన్నటువంటి అనేక కార్యక్రమాన్ని కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇలాంటి వీటిపైన కూడా చంద్రబాబు నాయుడు స్పందించడం లేదు. ఈరోజు ఇక్కడ ఈ నంద్యాల జిల్లా సమగ్రంగా అభివృద్ధి కావాలంటే సిద్ధేశ్వరం అలుగు నిర్మించాలి. ఇక్కడ హంద్రీ నీవా ద్వారా ప్రాజెక్టులకి అనే చెరువులను నింపాల్సిన అవసరం ఉంది. ఇక్కడ నిర్మాణంలో ఉన్నటువంటి ప్రాజెక్టులకు నిధులు కేటాయించాలి. మరి వేదవతి ప్రాజెక్టును పూర్తి చేయడం ద్వారా నంద్యాల డోన్ ప్రాంతంతో పాటు బనగానపల్లె వరకు కూడా నీరు పోయేటువంటి అవకాశం ఉంది. గుండ్రేవుల రిజర్వాయర్ ద్వారా మరి రెండు కర్నూలు, కడప, అదేవిధంగా ఉమ్మడి ఈ రెండు జిల్లాలకు కూడా నీటికి ఉపయోగపడేటువంటి సార్థకత చేకూరేటువంటి ప్రయో ప్రయోజనాలు ఉన్నాయి. ఆ విధంగా అనేక ఎత్తిపోతల పథకాల్ని ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఎకరానికి కూడా సాగునీరు అందించేందుకు, శాశ్వతంగా కరువుని పారదోలేందుకు మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ మహాసభల వేదికగా చర్చించి ఒక భవిష్యత్తు కార్యక్రమాన్ని రూపొందిస్తున్నటువంటి ఈ యొక్క మహాసభల జయప్రదం కోసం ఈ నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి డోన్ పట్టణ ప్రజలందరూ కూడా, అన్ని వర్గాల ప్రజలందరూ కూడా మరి వారు తమ సంపూర్ణ సహకారం అందజేసి రెండు రోజుల పాటు జరిగేటువంటి ఈ మహాసభలను జయప్రదం చేయడానికి వారి యొక్క పూర్తి సహకారాన్ని సందర్భంగా కోరుతూ ఈ జయప్రదం కోసం వారి సహకారాన్ని మేము మరి అభ్యర్థిస్తా ఉన్నాం.